రాజకీయపరమైనటువంటి అవి కూడా నియంత పోకడలు, నికృష్టపు మాటలకు పరిమితం చేసినటువంటి సభ అది. వారి సంస్కారహీనమైనటువంటి భాషను కానీ మాటల్ని కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం, గర్హిస్తున్నాం. ఎన్నిసార్లు ఎవరు ఎన్ని విధాలుగా మందలించినా తెలంగాణ సమాజంలో ఉండే విఘ్నులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే ఆయన సరి చేసుకోకపోగా ఆ వాచాలత్వమే భూషణం అనుకొని మరింత పెట్టరేగిపోయి మాట్లాడుతున్నాడు. ఆయన మర్చిపోతున్నాడు ఒక విషయం, రాజకీయంగా కలిసి వచ్చినటువంటి అవకాశంలో రేవంత్ రెడ్డి గారు ఒక పొలిటికల్ లక్కీ భాస్కరే తప్ప ఆయన యొక్క ప్రజ్ఞను మెచ్చి రాష్ట్ర ప్రయాణికం ఆయనకేం సీటు ఇవ్వలే. అది నేననే మాట కాదు, ఆయన తనకు తాను ఏడబోయినా కూడా ఇక పదేళ్ళు నేనే పదేళ్ళు నేనే అని చెప్పుకుంటుంటే మేము ఎవరం మాట్లాడలే. ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేనే రాజగోపాల్ రెడ్డి మాట్లాడాడు. ఈ పదేళ్ళు నువ్వెవరు చెప్పుకోనికే, ఇది జాతీయ పార్టీ, ఎవరు ఉండాలనేది పార్టీ నిర్ణయిస్తుంది ఐదేళ్ల తర్వాత అని చెప్పి. కాబట్టి మీకు వచ్చినటువంటి అవకాశం ఒక పాలమూరు బిడ్డగా వచ్చిందని నువ్వు చెప్పుకుంటున్నప్పుడు పాలమూరు కోసం ఏం చేసినావు, రేపు ఏం చేస్తావో చెప్పాలి కానీ, ఇప్పుడు ఏం చేస్తావు రేపు ఏం చేస్తావో చెప్పాలి కానీ, వచ్చిన ఒక సువర్ణ అవకాశాన్ని ఇలా సానుకూలంగా మలుచుకోకుండా ఇష్టారీతిగా దాన్ని దుర్వినియోగం చేసుకొని కేసీఆర్ యొక్క నామస్మరణ తప్ప నువ్వు చేసింది ఏం లేదా. నలభై ఐదు నిమిషాలు మాట్లాడితే ముప్పై ఐదు నిమిషాలు కేసీఆర్ పేరు తీసుకొని నామస్మరణ చేయనికనే సరిపోయింది. ఏదో ఉంది కథలు చెప్తారు చిన్నప్పుడు, తప్పు పని చేసినోడు పారిపోతూ ఉంటానంటే, దొంగతనం చేసినోడు పారిపోతూ ఉంటానంటే ఎంబడి పడేటువంటి జనం ఎంబడి పడితే వాడు చీకట్లు అటు ఇటు పోయి శివాలయంలోకి పెడతాడట. ఆలయంలోకి రారు అనేటువంటి నమ్మకం కాబట్టి ఇంకెక్కడైనా పారిపోతాడు, దేవాలయంలో ఎందుకు పోతాడని. తీరా దేవాలయంలోకి పోయినాక ఏదో గరిస్తానంటే చీకటి ఉంది కదా అని చెప్పి అగిపేట గీసి దీపం అంటిస్తాడు. అగిపేట గీసి దీపం అంటిస్తే ఆ రోజు మహాశివరాత్రి ఉన్నది కాబట్టి ఎవరైనా పాపాలు చేసినా మహాశివరాత్రి నాడు శివుణ్ణి కొలుస్తానంటే మాఫీ అవుతాయట. అట్లా నువ్వు చేస్తున్నటువంటి ఈ పాపాలన్నిటికీ లేదా తప్పులన్నింటికీ పరిహారంగా కేసీఆర్ పేరును, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పేరును ఏదో రకంగా తలిస్తే తప్ప నీకు మోక్షం కలగదేమో అనిపిస్తుంది. వెంకటేశ్వర సుప్రభాతం లాగా ఏడిపో ఏం మాట్లాడు, కేసీఆర్ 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 కేసీఆర్. కొద్దిగానైనా విఘ్నత ఉండాలి. తెలంగాణ సాధించినటువంటి ఒక నాయకుడు నీ నీ చెడ్డీలు వేసుకున్నప్పటికే ఆయన ప్రజా జీవితంలో పేరు మోసినటువంటి ఒక శాసనసభ్యుడు, మంత్రి, కేంద్ర మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండుసార్లు తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి. వ్యక్తిగత స్థాయిలోనన్నా మర్యాద, సంస్కారం, సంస్కారానికి కొన్ని చిహ్నాలు ఉంటాయి, కొన్ని గుర్తులు ఉంటాయి, ప్రవర్తన ఉంటుంది. ఇవేమీ లేకుండా ఇష్టారీతిగా మాట్లాడుతుంది.
అడుగడుగున తెలంగాణను వ్యతిరేకించి వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని వక్రీకరించి అడ్డుపడి రాజీనామాలు చేసి బ్లాక్మెయిల్ చేసి కేంద్రాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు ఆయన ముఠా ఇక్కడ ఉండేటువంటి యువకుల యొక్క బలిదానాలకు కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు, తెలంగాణ సమాజం ఎన్నటికీ క్షమించరానటువంటి చంద్రబాబు నాయుడు, అటువంటి చంద్రబాబు నాయుడికేమో విజ్ఞప్తి చేస్తావు నువ్వు. చంద్రబాబుకు విజ్ఞప్తి, చంద్రబాబుకు విజ్ఞప్తి అని వేడుకుంటావు. తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్నేమో విషం దాగిదావని మాట్లాడుతావు. నీ సంస్కారం ఇదేనా? నీ భాష ఇదేనా? ఏ ఏమిచ్చినావు పాలమూరుకు? నువ్వు వచ్చి ఇరవై నెలలు అయిపోయింది. ఇరవై నెలల్లో పాలమూరుకు నువ్వు చేసింది ఏంటి ఒకటి చెప్పు. ఈ యంగ్ ఇండియా కింద ఇంతకుముందు ఆరు నెలల కింద శంకుస్థాపన చేసిన అవుతున్నా, ఇవాళకి పునాది లేదు, ఆడ ఏం లేదు, వాళ్ళు లేదు, చూడలేదు. మళ్ళీ ఇవాళ కొత్త శంకుస్థాపన కొల్లాపూర్లో చేసినావు. ఇంకో దిక్కు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చచ్చిపోతుంటే దిక్కు లేదు, వాళ్ళకి సరైన అన్నం లేదు, పురుగుల మెతుకులు ఉన్నాయి. ఒక స్కూల్ ఏమో నువ్వు రెండు వందల కోట్లతో కడతా అని చెప్పి పునాది రాయేసి డాంబికాలు పలుకుతున్నావు. ఉన్న స్కూళ్ళ యొక్క స్థితి ఏంది, దుస్థితి ఏంది, దీన్ని బాగు చేసేటువంటి పరిస్థితి ఏంది? విద్యాశాఖ మీ చేతిలోనే ఉంది, దీని మీద దృష్టి సారించమంటే అది లేదు. తెలంగాణను భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై దశకం దాకా అప్రతిహతంగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశవ్యాప్తంగా జరిగినటువంటి మంచికి కానీ అక్కడక్కడ చెడుకు కానీ కారణమైతే ఖచ్చితంగా కాంగ్రెస్కు పాత్ర ఉంది. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలలో ఒక పివి నరసింహారావు గారి కాలం మినహాయిస్తే గొప్పగా చెప్పుకునేటువంటిది ఏమి లేదు. ఇదంతా దేశానికి వర్తించే అంశం. కానీ తెలంగాణ అనబడేటువంటి ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, ఒకనాడు హైదరాబాద్ రాష్ట్రంగా ఉండేటువంటి తెలంగాణకు ఆది నుంచి ఆగర్భ శత్రువు కాంగ్రెస్ పార్టీ. మీరు దేశంలో ఎక్కడో సాధించినటువంటి విజయాలను తెలంగాణ నేల మీద నుంచి చూపించి మా గొప్పతనం అని చెప్పుకోవడం అర్హత మీకు లేదు. తెలంగాణలో మీరు చేసినటువంటి సమైక్య రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏ పనైనా తెలంగాణ ప్రజలకు అది ఏనాడు మేలు చేయలే. మీరు నాగార్జున సాగర్ కడితే తెలంగాణకు మేలు చేయలే, సైట్ మార్చిండ్రు. శ్రీశైలం కడితే సైట్ మార్చిండ్రు, తెలంగాణకు మేలు చేయలే. అక్కడ అక్కడ ఉన్న నీళ్లను దఫాలు దఫాలుగా పోతేటిపాడు ద్వారా అయితే మరో ద్వారా అయితే ఇవాళ మొత్తానికి మొత్తం ఎత్తుకొని పోతున్నారు. వీటన్నింటినీ చేసింది కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కదా తెలంగాణ జరిగినటువంటి అన్యాయం అంతా.
తెలంగాణ విధ్వంసం అయిందే, సర్వనాశనమైందే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వ కాలంలో, ఆ తర్వాత చంద్రబాబు తెలుగుదేశం యొక్క ప్రభుత్వ కాలంలో. ఇది నేను చెప్పడం కాదు, వంద సార్లు చెప్పడం కాదు, స్వయంగా మీ కాంగ్రెస్ తెలంగాణ ప్రాంతపు కాంగ్రెస్ నాయకులు శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇచ్చినటువంటి అంశం వాళ్ళు పేర్కొన్నారు, మా తెలంగాణకు అన్యాయం జరిగిందని. మరి చేసిందే మీరు మంది కాదు కదా, ఎందుకు రాష్ట్రాన్ని కోరుతున్నారు అన్నప్పుడు హేతుబద్ధత మాట్లాడినప్పుడు తెలంగాణకు అన్యాయం జరిగింది సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా శ్రీకృష్ణ కమిటీకి నివేదిక ఇచ్చింది. అంటే తెలంగాణ వెనుకబాటుతనంలో సింహభాగం కాంగ్రెస్దే, ఆ తర్వాత మిగిలిన భాగం చంద్రబాబు నాయుడుది, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ఆనాడు సమైక్య రాష్ట్ర ప్రభుత్వాలది. ఇప్పుడు అసలు విచిత్రం అంటే ఒకనాడేమో శాసనసభలో మాట్లాడేటప్పుడే మీరే తెలుగుదేశం నుండి శాసనసభ్యుడు ఉన్ననాడు రికార్డులో ఉంది, వంద సార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు మాట్లాడినా మళ్ళీ ఆయన అదే మాట్లాడతాడు. మా నాయన చచ్చిపోతే దినాలు చేస్తే నీళ్లు స్నానం చేస్తామంటే నీళ్లు లేవంటే నెత్తిన నీళ్లు తోలుకొని పోయినాం, అటువంటి నికృష్ట పాలన కాంగ్రెస్ అని మాట్లాడింది ఈయననే. మరి కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టు పూర్తి చేసిందని ఇప్పుడు మాట్లాడతాడు, బీఆర్ఎస్ పెండింగ్లో పెట్టిందని మాట్లాడతాడు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులను తీసుకుంటే సమైక్య రాష్ట్రంలో కలిసిన తర్వాత అందరికంటే ఎక్కువ నష్టపోయింది పాలమూరు జిల్లా. ఇది లోక విదితం, సర్వనాశనమైంది. అప్పర్ కృష్ణ భీమా అబాండం చేసినారు, వేరే రాష్ట్రంలో కర్ణాటకలో అవి ప్రాజెక్ట్ సైట్స్ వస్తున్నాయని చెప్పి, అదంతా కథ చరిత్రనే. లేక లేక కట్టినటువంటి ఒక్క జూరాల కట్టడానికి నలభై ఏళ్ళు తీసుకొని లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. అంతకుముందు అమల్లో ఉండేటువంటి ఆర్డీఎస్ ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు పారేదాన్ని కుంచింపజేసిన ఇరవై వేల ఎకరాలు కూడా పరిమితం చేయలే, మిగిలిన నీళ్ళని అవతల ప్రాంతానికి తరలించారు. ఏ కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వాలే. పాలమూరుకి అసలు మీరు చేసింది ఏంది? కొట్లాడంగా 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 పూర్వం ఉండేటువంటి శాసనసభ్యులు ఎనభై నాలుగు ఆ దశకంలో, ఎనభై నాలుగు ఆ సంవత్సరాల కాలంలో నలుగురు శాసనసభ్యులు ఆనాడు అప్పుడు ఉండే ఎన్టీ రామారావు గారి దగ్గరికి పోయి ఇప్పుడు ప్రారంభం మొదలు పెడుతున్నటువంటి ఈ జూరాల లక్ష ఎకరాలతోనే ఈ పాలమూరు వెతలు తీరవు, భవిష్యత్తు వెతలు తీరాలంటే ఖచ్చితంగా మా జిల్లా ఏటవాలు కిందికుంది, దక్షిణానికి భూములు పైకున్నాయి, మాకు ఎత్తిపోతలే శరణ్యం, ఏదైనా చేసి ఎత్తిపోతలు చేయాలంటే తొలి అంకురార్పణ చేసింది ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ పదహారవ తేదీ నాడు. కృష్ణానది నుంచి నీళ్లు ఎక్కడి నుంచి ఎత్తిపోసుకునే అవకాశము, ఎన్ని నీళ్లు ఎత్తిపోసుకునే అవకాశం ఉందో సర్వే చేయండి అని మొట్టమొదలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జూన్ పదహారు నాడు ఎన్టీ రామారావు గారు ఆదేశిస్తే అది అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు, ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు రూపం దాల్చలేదు. తొంభై ఒకటిలో మొట్టమొదటిసారి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం అనేది ఒకటి స్టార్ట్ చేస్తాం, దానికి డివిజన్ ఆఫీస్ ఒకటి పెడతామని చెప్పి నాగర్కర్నూలులో తొంభై ఆరు లక్షల రూపాయలతో ఒక కార్యాలయం ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వు ఇచ్చింది. ఇరవై ఎనభై నాలుగులో మొదలు పెడితే ఒక ఆలోచన, సమైక్య రాష్ట్రంలో పాలమూరుకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు వచ్చే వరకు, అంటే ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరాలు. ముప్పైనా? ముప్పై ఏండ్లు మీరు కల్వకుర్తికి వెళ్ళి నీళ్ళు ఇవ్వలే. జలయజ్ఞంలో మొదలు పెట్టినా కూడా ఈ ప్రాజెక్టులు నత్తనడకన నడిపించినారు. ఒక్క కల్వకుర్తి ప్రాజెక్టు కోసమే అది అలా ఐదు లక్షల దాదాపు నాలుగు లక్షల డెబ్బై వేల ఐదు లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇస్తుంది. అలా దానికి వాటర్ ఎలకేషన్ ఇరవై ఐదు టీఎంసీలే ఉండే వరద జలాలల్లా కేసీఆర్ దాన్ని నలభై టీఎంసీలకు పెంచిండు. దాని మీద చంద్రబాబు నాయుడు అభ్యంతరం పెట్టిండు మళ్ళా. అటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటే ఉదాహరణకు మచ్చుకు చెప్తున్నా నేను. ఒక్క కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కిందనే నీళ్ల పారవాటక కోసం మొదలుపెట్టినటువంటి ఆ పని ఏళ్ల తరబడి అంతా కలిపితే నాలుగే టీఎంసీల నీళ్లు, రిజర్వాయర్ల కెపాసిటీ నాలుగు టీఎంసీలు, ఎల్లూరు, జొన్నలబోడ, గుడిపల్లి కలిపి. గీ సింగారానికి మీరు తీసుకున్న సమయం ఎంత? తెలుగుదేశం కాంగ్రెస్ రెండు ప్రభుత్వాల కాలంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి తీసుకున్న సమయం ముప్పై ఏండ్లు, పెట్టిన ఖర్చు రెండు వేల ఏడు వందల పైచిలు కోట్లు. కానీ బీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాక రెండేండ్ల లోపల మూడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం ఫలితం ఇచ్చింది కేసీఆర్ సర్కార్. కేసీఆర్ ఏం చేసిండు పాలమూరు కన్నా అడుగుతావు. ఇవాళ నీ కండ్లకు కనిపించే పాలమూరు, ఇవాళ పాలమూరు ప్రజలకు కండ్లకు కనిపించే పాలమూరు, ఇవాళ ప్రపంచానికి కనిపించేటువంటి పాలమూరు ఈరోజు పచ్చని పంటలు కానీ, చెక్ డ్యాములు కానీ, చెరువులు కానీ, కాలువలు కానీ, నీళ్లు కానీ, పూర్తయినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కానీ, పూర్తి కావచ్చినటువంటి పాలమూరు రంగారెడ్డి కానీ, రైతుల కళ్ళల్లో ఆనందం కానీ, పంట రాసులు కానీ, ఇవన్నీ ఏవి అంటే ఇవే కేసీఆర్. ఆఖరికి నువ్వు నిన్న పోయినటువంటి కారు, నువ్వు వేసుకొని పోయినటువంటి కారు రోడ్డు మార్గాన పోతే, నువ్వు పోయినటువంటి రోడ్డు మార్గాన పోయిన రోడ్డు కూడా కేసీఆర్ వేయించిందే. కొల్లాపూర్కు రోడ్డు కూడా గతి లేదు గతంలో. నీ పక్కన కూర్చున్నటువంటి ఆయన మంత్రి, ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి ఆయన ఆయన అంతకుముందు కాంగ్రెస్లో మంత్రి ఉంటాడు, మళ్ళీ బీఆర్ఎస్లో మంత్రి ఉంటాడు, మళ్ళీ ఇవాళ నీ పక్కన మంత్రి ఉంటాడు. సిగ్గానే ఉండాలి ఆయనకో నీకో. కొల్లాపూర్ గురించి మాట్లాడుతుంటే అభివృద్ధిగా మేము చేస్తాము ఇంత పొడుగు అంత పొడుగు అని మాట్లాడితే, రోడ్లు గతి లేకుండే. ఇవన్నీ ఇవాళ ఇవాళ రూపానికి వచ్చి ఈ స్థితిలో ఉండేటువంటి దానికి వచ్చి చేసింది కేసీఆర్. ఆ కేసీఆర్ని పట్టుకొని నువ్వు ఇష్టారాజ్యంగా తిరుగుతావు. నువ్వేం చేస్తావో చేయవో మొగుడా అంటే అది మాట్లాడవు. చేసిన ఆయనను పట్టుకొని తిట్టడమేనా నీ పని? ఇదో చెప్తా విను. పాలమూరు రంగారెడ్డికి నీ గురువు చంద్రబాబు నాయుడు, ఆంధ్ర రాజకీయ నేతలు, నీకు మద్దతు ఇచ్చే ఆంధ్ర మీడియా సమిష్టిగా పాలమూరు రంగారెడ్డిని అడ్డుకోవడానికి చేసిన కుట్రలను ఛేదించి రాష్ట్ర సొంత నిధులతోన ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పటికే తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి పనులను పూర్తి చేసిండు కేసీఆర్. ఒకనాడన సమీక్ష పెట్టినావా? దమ్ముంటే పెట్టు. మొత్తం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ముందర ప్రత్యక్ష రివ్యూ పెట్టు. అపోజిషన్ పార్టీని మమ్మల్ని కూడా ఆహ్వానించు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేసి ఐదు రిజర్వాయర్లు కట్టి నాలుగు పంపింగ్ స్టేషన్లు పూర్తి చేసి మెయిన్ కెనాల్స్ చేసి అండర్ గ్రౌండ్ టనల్స్ చేసి సజ్పుల్స్ కంప్లీట్ చేసి ఇవన్నీ కంప్లీట్ చేసినాం. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్లు కూడా ఇచ్చినాం నార్లాపూర్ రిజర్వాయర్కి ఎన్నికల కంటే ముందే. ఆ మిగిలిన పది శాతం పనులను వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి చేయండి అంటే ఇరవై నెలలైనా ఇవాళకి చేయనికే మీకు మనసు వస్తలేదు. ఇది నీ వైఫల్యం. నేను పాలమూరు ముఖ్యమంత్రి అయితే హర్షిస్తలేరు. ఈ నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ ఊడిగం చేస్తున్నారు కేసీఆర్కు, పాలమూరు మేలు కోరతలేరని మాట్లాడుతుంది. మేము మా పార్టీ నాయకుడికి, మా ప్రజలకు, మా పార్టీకి మేము విధేయులుగా ఉండడం మా గర్వకారణం. మా కేసీఆర్కు విధేయుడిగా ఉండడం మా గర్వకారణం తప్పకుండా. నీలాగా కాంగ్రెస్లో ఉండి మోడీ గారికి ఊడిగం చేసే స్థితి మాకేం లేదు. రాహుల్ గాంధీ పేరుతోనే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి చివరికి మోడీ గారి భక్తుడు అయినందుకు ఇవాళ రాహుల్ గాంధీ నీకు అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి విశ్వాసఘాతుకం, రాజకీయ విశ్వాసఘాతుకం మీ రాహుల్ గాంధీ గారే గ్రహించినారు. అందుకే నీకు ఇవాళ అపాయింట్మెంట్ కూడా లేదు. నువ్వు చేయాల్సింది చేయక నేను గిచ్చుతా తన్నించుకుంటా అంటే ఎవడేం చేస్తాడు? నువ్వు చేసే పని చేస్తే మర్యాద ఉంటుంది ఎవరికైనా. తప్పకుండా అభినందిస్తుంటుంది. ఎప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయిన మొదటి వారంలోనే పాలమూరు రంగారెడ్డి మీద సమీక్ష పెట్టి, ఇతర ప్రాజెక్టులకు కూడా మిగిలిన పనుల మీద సమీక్ష పెట్టి, పార్టీలకు రాజకీయాలకు అతీతంగా నేను పాలమూరు బిడ్డని ఇవన్నీ బాగా చేద్దాం, ఇంకేం చేయాలో చెప్పండి, మీ హయాంలో ఇవి అయినా మా హయాంలో ఇంకేం చేద్దాం చెప్పండి అని నువ్వు ఓ సహేతుకమైనటువంటి ఆహ్వానం పంపి అందరిని కూర్చోబెట్టి మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ అభినందిస్తుంటుంది అభివృద్ధి కోసం. ఆ పని చేసిందా? ఎక్కిన తెల్లారంగానే తిట్ల పురాణమే కదా. ఇక నువ్వు పుట్టినాక నువ్వు సీటు మీద కూర్చున్నాకనే ప్రజలకేదో మేలు జరుగుతుంది, అంతకుముందు ఏం జరగలేదు అన్నట్లు మాట్లాడితే, తీసేసి మాట్లాడితే అది ఏం పద్ధతి? ప్రజల ఆశలు ఆకాంక్షలు అనేటువంటి అర్థం కానటువంటి వాళ్ళు ఎంత పేటరేగి మాట్లాడినా, ఎంత చెలరేగి మాట్లాడినా, ఎంత గొప్ప గొప్ప మాట్లాడినా, ప్రభుత్వ వేదిక రాజకీయ వేదిక అనేటువంటి విచక్షణ కూడా లేకుండా ఎంత మాట్లాడినా వెల్లడయ్యేది మీ సంస్కారమే, మీ భాషనే, మీ వ్యక్తిత్వమే. అన్ని ప్రజలు గ్రహిస్తూనే ఉన్నారు. పదేళ్ల సంగతి దేవుడు ఎరుగు. మిగిలినటువంటి ఈ మూడేళ్ల కాలం మీరు అక్కడ ఉంటారో లేదో మీరు చూసుకోండి. మొదలు మీ పక్కన కాపెట్టుకున్నటువంటి వాళ్ళు ఎట్లున్నారో అది అర్థం చేసుకోండి చాలు. కేసీఆర్ పాలమూరుకి ఏం చేసిండు అనమాట. అరే చేసిందే కేసీఆర్ కదా పాలమూరుకి. ఐదు జిల్లాలను చేసినాం. ఇలా కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేకపోతే నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అనిపించుకోవు కదా. మెడికల్ కళాశాల అనేటువంటిది ఒక కళ. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళ పిల్లలకు అవకాశాలు లేక అద్భుతమైన సృజన ఉండేటువంటి వాళ్ళు ఈ దేశంలో అణచివేయబడ్డారు. అది మీ రెండు జాతీయ పార్టీల యొక్క వైఫల్యం. ప్రజలకు నాణ్యమైన, ఉన్నతమైనటువంటి, ప్రామాణికమైనటువంటి వృత్తి విద్యల్ని పెట్టకపోవడం మీ నేరం, అది రాజకీయ నేరం. అటువంటిది ఇలా కేసీఆర్ ఒక్క పాలమూరు జిల్లాకే ఐదు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. కేసీఆర్ ఇచ్చిన మెడికల్ కాలేజీలో నువ్వు తీసుకుపోయి కొడంగల్లో పెట్టుకొని కేసీఆర్ ఏం చేసిండ మాటలకి సిగ్గానే అనిపించాలి కదా. నువ్వు కొత్తగా ఒక కాలేజీ శాంక్షన్ తెచ్చుకున్నావు ఢిల్లీకి పోయి? ఈ రాష్ట్రానికి కొత్తగా నువ్వు ముఖ్యమంత్రి అయినాక ఒక కొత్త మెడికల్ కాలేజ్ అయినా శాంక్షన్ తెచ్చినవా? కేసీఆర్ కట్టిన సెక్రటరియట్ కూర్చొని పాలన చేస్తావు, కేసీఆర్ కట్టిన కమాండ్ కంట్రోల్లో పోయి కులుకుతావు, కేసీఆర్ ఏర్పాటు చేసిన సర్వం వాటి మీదనే ఉండి ఇవాళ రాష్ట్రం మేలుకుంటా కేసీఆర్ ఏం చేయలే, కేసీఆర్ ఏం చేయలే మాట్లాడితే దీన్ని ఏమనాలి? ఇది ఒక రకమైన మానసిక రుగ్మత. నేను గతంలో కూడా అన్నా, ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనకపోతే మనిషి యొక్క అహం చల్లబడేటట్లేదు, ఆనందపడేటట్లేదు. మనిషికి ఆకలైనంత సహజంగా, గాలి పీల్చినంత సహజంగా ఎదుటోళ్ళని తిడితే ఆనందమయ్యేటువంటి ప్రవృత్తి మీకున్నట్లు అనిపిస్తుంది. చూపించుకోండి, మార్చుకోండి వైఖరి. మీరు వంద అంటే మేము ఒకటో రెండు అనక తప్పదు కదా, మేము మనుషులమే కదా. అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? వచ్చిన బాధ్యత ద్వారా మీ పని మీరు చేసుకుంటా పోండి. మూడోసారి ఒక నియోజకవర్గం నుంచి మీకు అవకాశం వచ్చింది, మూడోసారి గెలవంగానే ముఖ్యమంత్రి అయింది, సంతోషం. అక్కడ ఏం చేయాలో దాని మీద కూడా లేదు. కొన్ని రోడ్లు వేయించుకుంటా, లేకుంటే కొన్ని బిల్డింగ్లు కట్టించుకుంటా, ఇప్పుడు తలపెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్ యొక్క పనులు పులివెందుల ప్రాంతానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు మనుషులు వాళ్ళ కొడంగల్లో గుత్తేదారులు. పోయి చూడండి, ఎవరైనా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించినటువంటి గుత్తేదారులు వాళ్ళ మొత్తం కొడంగల్ నియోజకవర్గంలో అన్ని పనులు వాళ్ళే చేస్తారు. మీ వీర విధేయత చంద్రబాబు నాయుడు గారికి చూపించేటువంటి దాంట్లో ఉండేటువంటిది మీరు చూపించుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ గురుదక్షిణ కింద తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడతామంటే మాత్రం సహించేది లేదు. అదేవిధంగా కేసీఆర్ను ఇష్టారీతిన మేము తూలనాడుతూ పోతాం, మమ్మల్ని అంటూ పోతామంటే ఎంతో కాలం భరించడం కష్టమవుతుంది, సవ్యమైన పద్ధతి కాదు. సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది, ఓపిక ఉంటుంది. ఇలా మానవాళికి అత్యంత అపురూపమైనటువంటి మార్గదర్శి, ఈ భూమండలం ఉన్నంతకాలం, మానవ జాతి ఉన్నంతకాలం అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి మహోన్నతుడైనటువంటి నెల్సన్ మండేలా గారి జయంతి ఈరోజు. ఎంత గొప్ప దార్శనికత నేర్చుకోవాలంటే పాలకులు ఎన్నో ఉంటాయి, ఒక్కొక్కరి నుంచి నేర్చుకునేవి. ఇరవై ఏడేళ్ల కారాగార వాసం నుంచి బయటకు వచ్చి అందులో పద్దెనిమిదేళ్లు కారాగారం, తొమ్మిదేళ్లు ఏకాంత కారాగారం కారాగారవాసం.